Friends, welcome to my channel. ఇంతకుముందు జాకూర్ గురించి ఒక వీడియో అయితే పెట్టాను కదా, జాకూర్ అయితే ఎలా ఉంది అని మొత్తం అయితే వీడియో. ఇప్పుడైతే అదైతే బలదేవాళ్ళు వచ్చేసి కొట్టేశారు మొత్తం అయితే అది. ఇప్పుడైతే ఆ వీడియో అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వాళ్ళకైతే అడ్డు చెప్పేదానికే ఉండదు అసలు. చూడండి ఎలా జేసీబీ తెచ్చి ఎలా అయితే కూల్చేస్తున్నారో చూడండి. ఇప్పుడు ఆ కైమా మీదకి కూడా అయితే పోతాడు చూడండి. కైమాలు చూడరు, ఏవైనా కానీ పడేస్తారు వాళ్ళు అయితే వచ్చి. బలదియా వాళ్ళంటే వాళ్ళకు కువైట్లో పవర్ ఎక్కువ వాళ్ళకు, బలదియా వాళ్ళంటే. చూడండి ఎలా పడగొడుతున్నాడో. ఇనుప రేకులు పచ్చది ఎక్కడైనా కనిపించినా కానీ మొత్తం అయితే కూల్చేస్తారు వాళ్ళు. ఫస్ట్ అయితే ఇలా ఉండింది జాకూర్ అయితే, ఇప్పుడైతే మొత్తం ఎలా ఉందో చూపిస్తాను. వీడియో అయితే పూర్తిగా చూడండి, స్కిప్ అయితే చేయకండి. మొత్తం అయితే వీడియో మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ ముందు పక్క కైమాలు ఉన్నాయి కదా, అవి రెండు లేవు, మొత్తం అయితే కూల్చేశారు. ఈ పచ్చ రంగులో ఉంది కదా, ఇది కూడా అయితే మొత్తం కమాన్ కూడా తీసేసారు, మొత్తం అయితే తీసేశారు. ఇప్పుడైతే చూడండి, ఇప్పుడు
చూడండి ఎలా ఉందో మొత్తం కైమాలు ఏమే కానీ లేవు ఇప్పుడు. ఫస్ట్ అయితే కైమాలు రెండు కైమాలు అయితే ఉన్నాయి ఇక్కడ, అవి అయితే ఏమే కానీ లేవు ఇప్పుడు. కోళ్ళు పావురా ఉన్నాయి కదా, అవి ఏమే కానీ లేవు ఇప్పుడు. ఇక్కడంతా వచ్చేసి ఇల్లులు వస్తున్నాయని కొత్తగా కువైట్ వాళ్ళకు ఇల్లులు కడతానని మొత్తం అయితే పడగొట్టేశారు మొత్తం. జాకూరు దగ్గర బంగాళీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఖైమా కూడా అయితే పడగొట్టేసినారు. వాళ్ళు అయితే తీసుకున్నారు ఖైమా దాన్ని. చూడండి వాళ్ళైతే చెట్లు పాపం అన్నీ పెంచుకున్నారు వాళ్ళు. చూడండి గుడ్డలు ఎక్కడెక్కడ వదిలేసేసి వీళ్ళు పారేసైతే మేయారు. ఓ ట్యాంకీ కూడా వదిలేసినారు అంటే నీళ్ళ ట్యాంకీ. చెట్లు అన్నీ బాగా పెంచుకున్నారు చూడండి. అంతా ఒక ఇంటి మాదిరి సామాగ్రి అయితే చేసుకున్నారు ఇల్లు ఇక్కడ. ఇక్కడ కొత్తగా ఇల్లు వస్తున్నాయి వస్తున్నాయని ఇప్పుడు మొత్తం అయితే ఎవరే కానీ లేరు ఇప్పుడు, అందరూ అయితే వెళ్ళిపోయారు. కదా ఫ్రెండ్స్ వీడియో మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోలు అయితే తీస్తుంటాను కువైట్ నుండి.